నమస్తే అండి, నేను Ratnapilla. దశాబ్దాలుగా వెలుగులు చూడని జీవితాల్లో వెలుగులు నింపుతున్న ఒకే ఒక వ్యక్తి ఉన్నారు. తన స్వార్థం కోసం కాదు, తన రాజకీయ ప్రయోజనాల కోసం అంతకన్నా కాదు, తన రాష్ట్రం కోసం, తన ప్రజల కోసం జీవిస్తున్న వ్యక్తి ఆయనే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో ఒక్కసారి చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతో స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా సరే అసలు విద్యుత్తే అంటే కరెంటే వెలుగులు చూడని ఒక గ్రామం రొంపల్లి. ఆ గ్రామంలో కేంద్ర ప్రభుత్వ నిధులు అలాగే రాష్ట్ర విద్యుత్ శాఖ సహాయంతో పనులు చేయడం మొదలుపెట్టారు. కేవలం 17 కుటుంబాలు ఆ గిరిశిఖర గ్రామంలో సుమారు 9.6 కిలోమీటర్ల మేర అలాగే 217 విద్యుత్ స్తంభాలు వేసి ప్రతి ఇంటికి కూడా 5 బల్బులు ఏర్పాటు చేశారు. ఒక ఫ్యాన్ని వాళ్ళు ఏర్పాటు చేశారు. వాళ్ళ జీవితాల్లో అంటే వాళ్ళ మనసులో ఆనందాన్ని చూశారు. ఎందుకంటున్నామంటే ప్రపంచానికి దూరంగా విసిరేసినట్టుండే ఒక అడవిలో ఉండే ఒక గూడెం అనే గ్రామం అది. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఉంటుంది అది ఆ గూడెం గ్రామం. సో ప్రజల ఇళ్లల్లో నేటికి అంటే ఇంత టెక్నాలజీ పెరిగినా కానీ అసలు విద్యుత్ కరెంటు సదుపాయం లేదు. సో స్వతంత్రం వచ్చి దశాబ్దాలు గడిచిపోయాయి. వాళ్ళు పడుతున్న బాధ అంటే బాహ్య ప్రపంచానికి వాళ్ళు ఏంటో కూడా తెలియదు. అలాంటి గిరిపుత్రులు, అలాంటి వాళ్ళ యొక్క సమస్యల్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మనసుతో అర్థం చేసుకున్నారు. 5 నెలల్లోనే ఆ గిరిజన గ్రామంలో వెలుగుల్ని నింపారు. గిరిపుత్రుల మొహాల్లో అలా ఆనంద కాంతులు వెలిగేలాగా చేశారు. అంటే మనకు అదేదో కొత్తగా అనిపించవచ్చేమో, కానీ వాళ్ళ జీవితంలో అది చాలా అచీవ్మెంట్గానే అనిపిస్తుంది. సో వాళ్ళకి ఆ ఆనందం అనేది అంటే ఆ చీకట్లో ఉన్న వాళ్ళకి ఆ వెలుగు అనేది చాలా ఆనందాన్ని కలిగించే విషయం. ఆ కరెంటు వెలుగులు అనేది అసలు వాళ్ళు ఆ గ్రామ ప్రజల్లో ఎంత ఆనందం ఉంటుంది, ఎంత ఉబ్బితబ్బిబ్బైపోతున్నారు అసలు. వాళ్ళ ఆనందానికి అసలు అవధులు ఉంటాయా? అది మనం అసలు కొలవగలమా? తమ గ్రామానికి విద్యుత్ లైన్ వేయించి అలాగే విద్యుత్ కాంతులు నింపిన పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళు ధన్యవాదాలు తెలుపుకుంటుంటే చాలా సంతోషం అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు అది బాధ్యత అనుకున్నారు. ఆయనకున్నది కొంచెం అధికారమే, అలాగే కొంచెం నిధులు ఆయనకున్నాయి. అయినా కానీ ఆ నిధుల్ని గిరిజనుల కోసం, పల్లెల అభివృద్ధి కోసం వెచ్చించి ఆయన చేస్తున్న సేవ అనేది మనం చూడొచ్చు. అది ఓటు బ్యాంక్ రాజకీయం కాదు. ఆయన వెళ్ళే ప్రతి ఊర్లో ఆయన కలిసిన ప్రతి మనిషిలో ఒక ఆశ, మాకు ఏదో చేస్తారు అన్న ఒక ఆలోచన వాళ్ళకి కలుగుతుంది. ప్రజల కష్టాలు చూసి ఆయన చలించిపోతారు. అలాగే ప్రజల కోసం, ఆనందం కోసం ఆయన నిలబడుతున్నారు, వాళ్ళకి సహాయాన్ని అందిస్తున్నారు. తన పదవి అధికారం కొంచెమే కావచ్చు, కానీ ప్రజలపై ఆయనకున్న ప్రేమ వెలకట్టలేదని చెప్పచ్చు. చాలామంది నాయకులు మాటలు చెప్తారు, కానీ పవన్ కళ్యాణ్ గారు మాటలతో కాదు, తన పనులతో, తన విజన్తో ఆయన ముందుకెళ్తున్నారు. వర్షం వచ్చినా, తుఫాన్ వచ్చినా ప్రజల మధ్యకు వెళ్తున్నారు, వాళ్ళ కష్టాన్ని తెలుసుకుంటున్నారు. అదే ఆయన యొక్క కర్తవ్యంగా భావిస్తున్నారు. కుటుంబం కంటే కూడా ప్రజలే ముఖ్యం అన్నట్టుగా ఆయన చేస్తున్న పనులు మనకు తెలుస్తున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు బాధ్యతగా ఆయన చేస్తున్న పనికి మనం ఖచ్చితంగా ఆయన్ని అభినందించాలి. అలాగే ప్రజలకి ఈ విషయాలు చెప్పి మరింత అధికారం కోసం మన వంతు ప్రయత్నం కూడా మనం చేయాలి. ఇవాళ రాజకీయాల్లో మనం చూస్తున్నది అధికార యాత్రలు, స్వార్థ యాత్రలు. కానీ పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది మాత్రం ప్రజల యాత్ర, మార్పు కోసం చేసే యాత్ర, ఒక ఆశయం కోసం చేసే యాత్ర. తన కలలు ఏవైతే ఆయన అనుకుంటున్నారో సమాజం గురించి అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. ఆత్మ గౌరవంతో ప్రతి ఒక్కళ్ళు జీవించాలి అన్న ఆలోచన ఆయనది. సేవ అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు ఈరోజు విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. సో ఎంతమంది విమర్శించినా ఆయన వచ్చింది రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర బాగోగుల కోసం. కాబట్టి ఓటు బ్యాంక్ రాజకీయం చేయడం అతనికి రాదు. ఈరోజు 20 గ్రామాలు ఉన్న వాళ్ళకి కూడా ఎలాంటి రోడ్డు సదుపాయాలు కల్పించారు, అలాగే డోలి మోతలు లేని రాష్ట్రంగా ఎలా తీర్చిదిద్దారు. సో ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఈ అధికారాన్ని పెంచుకుంటూ ప్రజలకు మంచి చేయాలని మనం ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుందాం.